Hyderabad central యూనివర్సిటీలో పిహెచ్డి చేస్తున్న విశాల్ టాండన్ అనే విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. నల్లగండ్ల అపర్ణ సరోవర్ అపార్ట్మెంట్స్లో ఉంటున్న టాండన్ పద్నాలుగో అంతస్తు పైనుంచి దూకి చనిపోయాడు. ఒత్తిడి కారణంగానే ఆత్మహత్య చేసుకున్నట్లు అనుమానిస్తున్నారు పోలీసులు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పిహెచ్డి చేస్తున్న విశాల్ టాండన్ అనే విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. నల్లగండ్ల అపర్ణ సరోవర్ అపార్ట్మెంట్స్లో ఉంటున్న టాండన్ పద్నాలుగో అంతస్తు పైనుంచి దూకి చనిపోయాడు. ఒత్తిడి కారణంగానే ఆత్మహత్య చేసుకున్నట్లు అనుమానిస్తున్నారు పోలీసులు. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కమల్ అందిస్తారు. కమల్, వివరాలేంటి?
జనరల్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జనరల్ స్టడీస్ చేస్తున్నటువంటి నలభై మూడు సంవత్సరాల విశాల్ టాండన్ నల్లగండ్లలో ఉన్నటువంటి అపర్ణ సరోవర్ అపార్ట్మెంట్ లో పద్నాలుగవ ఫ్లోర్ నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే దీనికి కారణం ప్రధానంగా స్థానిక పోలీసులు చెప్తున్న దాని ప్రకారం తోటి విద్యార్థుల నుంచి సేకరించినటువంటి సమాచారం మేరకు ఇతను చాలా కాలంగా మానసిక ఒత్తిడికి గురవుతున్నట్లుగా పోలీసులు గుర్తించారు. అటు చుట్టుపక్కల అపార్ట్మెంట్ వాసులు కూడా చాలా కాలంగా ఒత్తిడికి గురవుతున్నాడని చెప్పి కూడా చెప్పడంతో పోలీసులు వ్యక్తిగత కారణాలతోనే ఆత్మహత్య చేసుకున్నారు అన్నది కూడా పోలీసులు చెప్తున్నటువంటి విషయం. మరి కాసేపు దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా తెలిసే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఆత్మ సూసైడ్ చేసుకున్నటువంటి విశాల్ టాండన్ కు సంబంధించినంత వరకు వివరాలు సేకరిస్తే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో గత కొంతకాలంగా జనరల్ స్టడీస్ లో పిహెచ్డి చేస్తున్నట్లుగా కూడా పోలీసులు గుర్తించారు. అటు సెంట్రల్ యూనివర్సిటీ సిబ్బంది నుంచి కూడా టాండన్ కు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా సేకరించే పనిలో పోలీసులు ఉన్నారు. ఈ చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగినటువంటి ఈ ఘటనపై ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. బంధువులకు కూడా సమాచారం ఇచ్చారు. కళ్యాణ్.